om shanti. ఈరోజు ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా డిసెంబర్ ముప్పై ఒకటి తొంభై ఎనిమిదిలో వినిపించారు. మురళి యొక్క శీర్షిక ధైర్యం ఆధారంతో స్వయాన్ని శ్రమ నుండి ముక్తులుగా చేసుకొని సదా విజయులుగా అనుభవం చేయండి. నవయుగ రచయిత అయిన బాప్దాదా ఈరోజు తమ అతి స్నేహిలు, సదా సహయోగులు మరియు అతి సమీపంగా ఉండేటటువంటి పిల్లలకు నవయుగానికి, నవ జీవితానికి మరియు నూతన సంవత్సరానికి అభినందనలను తెలిపేందుకు వచ్చారు. నూతన సంవత్సరంలో పిల్లల యొక్క ఉల్లాస ఉత్సాహాలను చూసి బాప్దాదా హర్షితమవుతున్నారు. స్వపరివర్తనలోనైనా సేవా సఫలతలోనైనా ప్రతి ఆత్మను శుభ భావన, శుభకామనల ద్వారా పరివర్తన చేయటంలో ఉల్లాసం కూడా మంచిగా ఉంది, ఉత్సాహం కూడా చాలా మంచిగా ఉంది కదా. అలాగే ధైర్యం కూడా యథాశక్తిగా ఉంది అంటున్నారు బాబా. ధైర్యం కలిగినటువంటి ఇటువంటి పిల్లల ఒక్క సంకల్పానికి కూడా బాప్దాదా కోటాను రెట్ల సహాయం అనేది అందిస్తారు. కనుక ధైర్యంతో సదా ఉన్నతి చెందుతూ ఉండండి అంటున్నారు బాబా. ఈ నవయుగం ఉన్నదే ధైర్యం పెట్టుకునేందుకు. ధైర్యం పెట్టటం ద్వారా ఎగిరే యుగము వరదాని యుగం, పురుషోత్తమ యుగము. డైరెక్ట్ విధాత ద్వారా సర్వశక్తులను కూడా వారసత్వంగా సహజంగా ప్రాప్తి చేసుకునేటటువంటి యుగం. కనుక ఈ యుగం యొక్క మహత్వాన్ని సదా స్మృతిలో పెట్టుకోండి. ఏ కార్యం ప్రారంభించినా కానీ, అనగా పురుషార్థమైనా కానీ, విశ్వసేవ అయినా కానీ, సదా ధైర్యము మరియు బాప్దాదా యొక్క సహాయం ద్వారా స్వపురుషార్థంలో, విశ్వసేవలో నిశ్చయంగా సఫలత అనేది లభించాలి మరియు లభించవలసిందే. అసంభవం సంభవం అనేది కావాల్సిందే అని నిశ్చయం ఉంది కదా అంటున్నారు బాబా. ఎందుకంటే బ్రాహ్మణ బ్రాహ్మణుల యొక్క జాతకంలో సఫలత మీ జన్మసిద్ధ అధికారము అనేది ఉంది.
కనుక ఈ నూతన సంవత్సరంలో అన్ని వైపుల నుంచి సఫలత అనేటటువంటి, అంటే సఫలత లభించినటువంటి శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మనైన నా అధికారము ఉండనే ఉంది అనేటటువంటి ఈ విశేష స్మృతిని ఇమర్జ్ చేసుకోండి. కొత్త సంవత్సరంలో ఈ విశేషంగా స్మృతిని ఇమర్జ్ చేసుకోండి అంటున్నారు బాబా. అంటే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మనైన నాకు సఫలత పొందే అధికారం అనేది ఉంది అని. నిశ్చయ బుద్ధి కలిగినటువంటి వారు సదా ప్రతి కార్యంలో విజయీలుగా ఉండనే ఉంటారు. విజయం యొక్క అంటే ఇటువంటి నిశ్చయ బుద్ధి కలిగినటువంటి ఆత్మల యొక్క మస్తకం పైన విజయానికి సంబంధించినటువంటి భాగ్యరేఖ ఉంటుంది కదా సదా. విజయం అనేటటువంటి తిలకం మస్తకంలో సదా మెరుస్తూ ఉంటుంది. బ్రాహ్మణులైన ప్రతి ఒక్క బిడ్డ కూడా విజయీ అయినారు, ధైర్యం కలిగి ఉన్నారు. ఎందుకంటే మాస్టర్ సర్వశక్తివంతులు. నా పిల్లలు ఒక్కొక్కరు కూడా అనేక సార్లు విజయీలుగా అయిన వారు అని బాప్దాదాకి కూడా సంతోషం ఉంటుంది, గర్వంగా కూడా ఉంటుంది అంటున్నారు బాబా. మాయాజీతులు కదా, మేము మాయాజీతులు కాలేదంటే ఇంకెవరవుతారు అనేటటువంటి ఈ ఆత్మిక నశాను ఇమర్జ్ చేసుకోండి. వేరే ఇతర కార్యాలలో మనస్సు మరియు బుద్ధి ఒకవేళ బిజీగా ఉండిపోయినట్లయితే ఇలాంటి ఇమర్జ్ అయినటువంటి స్మృతి మర్జ్ అయిపోతుంది, మరచిపోతారు వేరే దాంట్లో మనస్సు బుద్ధి బిజీగా ఉంటే. కానీ మధ్య మధ్యలో కర్మ చేస్తూ ఉన్నప్పుడు కూడా ఈ విజయం విజయత్వం యొక్క ఆత్మిక నశాను మాటి మాటికి చెక్ చేసుకుంటూ ఉండాలి, నశ ఉందా అని. నిశ్చయం ఉంటేనే నశ తప్పకుండా ఉంటుంది కదా. పిల్లలు శ్రమ పడటం చూసి లేదా యుద్ధం చేయటం చూస్తే బాబాకు మంచిగా అనిపించదు అని బాప్దాదా ఇదివరకే పిల్లలకు వినిపించారు కదా. నెగిటివ్ని, వ్యర్థాన్ని సమాప్తం చేసినట్లయితే ఈ సంవత్సరం అనేది ఆటోమేటిక్గా ఏమవుతుంది, శ్రమ నుండి విముక్తులుగా అయిపోయే సంవత్సరంగా అవుతుంది అంటున్నారు బాబా. అందరూ చాలా ఆనందంలో ఉండేవాళ్ళు కదా, శ్రమ పడేవారు కాదు. అందుకని ఈ సంవత్సరం మనస్సులో కూడా, సంకల్పాలలో కూడా శ్రమ ఉండకూడదు. అంటే అలాగ శ్రమ నుండి ముక్తులుగా అవ్వాలి అంటున్నారు బాబా. పిల్లలకు బాప్దాదా ఈ ధైర్యం ఉంచటంలో, నిశ్చయంలో, నశాలో అమర భవ అనేటటువంటి వరదానాన్ని ఇస్తూ ఉన్నారు.
బ్రాహ్మణ పిల్లలకైతే ఈ సంవత్సరం అంటే కొత్త సంవత్సరంలో ప్రతి క్షణము కొత్తదే, ప్రతి సంకల్పము కొత్తదే, ప్రతి శ్వాస కూడా కొత్తదే. కనుక మొత్తం సంవత్సరము ఒక రోజు కాదు, ఒక వారం రోజులు కాదు, నెల రోజులు కాదు, మొత్తం సంవత్సరం అంతా పన్నెండు నెలలు సదా ఒకరికొకరు దిల్కుష్ మిఠాయిని పంచుకుంటూ ఉండాలి ఉండాలి అంటున్నారు బాబా. బాప్దాదా అయితే పిల్లలైతే ప్రతి ఒక్కరిని పిల్లల్ని చూసినప్పుడు ఎప్పుడు కూడా సంతోషిస్తారు. నా పిల్లలు అని ఎప్పుడైతే బాబా అన్నారో వారు ఎవరైనా కానీ ఎలా ఉన్నా కానీ బాబా అయితే చూసి తప్పకుండా పిల్లల్ని సంతోషిస్తారు కదా. ఎలాగైనా సరే పిల్లల్ని యోగ్యంగా తయారు చేసి నా వెంట తీసుకుపోతాను అని బాబా పిల్లలకు ప్రతిజ్ఞ కూడా చేశారు. అందుకని కొత్త సంవత్సరంలో పిల్లలు మీ ఎదురుగా ఎవరు వచ్చినా కూడా కానుక ఇవ్వాలి అంటున్నారు బాబా. అది మీ ముఖము ద్వారా లేదా నడవడిక ద్వారా ఇవ్వండి. ఒకవేళ ఏదైనా గుణం కానీ లేదా శక్తి కానీ ఆ సమయంలో ఒకవేళ మీలో ఇమర్జ్ కాకపోయినా కనీసం తక్కువలో తక్కువ ఆ ఎదురుగా వచ్చిన ఆత్మలకు శుభ భావన, శుభ కామనలకు చెందినటువంటి కానుక ఇవ్వండి అంటున్నారు బాబా. నెగిటివ్ని నెగిటివ్గానే తీసుకుంటారా? నెగిటివ్ని పాజిటివ్లోకి పరివర్తన చేసి ప్రతి ఒక్కరికి కూడా శుభ భావన, శుభ కామనలు అనేటటువంటి కానుకని ఇస్తారు కదా. శుభ భావనల యొక్క స్టాకు సదా జమ చేసి పెట్టుకోండి అంటున్నారు బాబా. మీరు ఇవ్వండి, పరివర్తన చేయండి, అప్పుడే విశ్వ పరివర్తకులు అనేటటువంటి టైటిల్ బిరుదు ఏదైతే ఉందో అది ప్రాక్టికల్గా ఉపయోగపడుతూ ఉంటుంది కదా. ఎవరైతే సదా ప్రతి ఒక్కరిని పరివర్తన చేసి విశ్వ పరివర్తన అనేటటువంటి కార్యాన్ని సాకారంలో తీసుకువస్తారో వారే సాకార రూపంలో ఇరవై ఒక్క జన్మలు గ్యారంటీగా రాజ్య అధికారిగా అవుతారు అంటున్నారు బాబా. సింహాసనంపై ఒక్కసారి కూర్చున్నా కానీ ప్రతి జన్మలో రాజ్య పరివారంలో రాజ్య అధికారి ఆత్మల యొక్క సమీప సంబంధంలో వారు ఉంటారు. కనుక విశ్వ పరివర్తకులే విశ్వరాజ్య అధికారులు అంటున్నారు బాబా. అయ్యేటటువంటి వారు వారే కదా. కనుక నా కర్తవ్యమే పరివర్తన చేయటం అనేటటువంటి మీ కర్తవ్యాన్ని, మీ వృత్తిని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోండి. దాతకు పిల్లలు కదా, మీరు కూడా దాతలుగా అయ్యి ఇస్తూ ఉండండి. అప్పుడే భవిష్యత్తులో చూడండి, మీ చేతితో అక్కడ ఎవరికీ ఇచ్చేది ఉండదు. ఎందుకంటే సదా మీ రాజ్యంలో ప్రతి ఒక్కరూ నిండుగా ఉంటారు. అయితే ఈ సంగమయుగ సమయంలో దాతలుగా అయి ఇచ్చారు కాబట్టి అక్కడ దీని యొక్క ప్రాలబ్ధం అనేది పొందుతారు అంటారు బాబా. అలా మీ ఎదురుగా ఎవరు వచ్చినా నోటితో ఇటువంటి మాటలు మాట్లాడాలి. సంకల్పంలో ఎంతటి శ్రేష్ఠ సంకల్పం ఉండాలంటే మిమ్మల్ని ఎవరు కలిసినా కానీ వారు అన్ని వేళలా మీకు మనస్ఫూర్తిగా అభినందనలు మరియు ఆశీర్వాదాలను తప్పకుండా ఇవ్వాలి. కనుక సదా వారి మనస్సు నుంచి, నోటి నుంచి అభినందనలు కానీ ఆశీర్వాదాలను కానీ వెలువడేటట్లుగా మీరు మాట్లాడాలి. అటువంటి మాటల్ని మాట్లాడండి. శుభాకాంక్షలకు యోగ్యం కానటువంటి మాటలను మాట్లాడకండి అంటున్నారు బాబా. మీ ఒక్కొక్క మాట రత్నంలాగా ఉండాలి. ఎప్పుడైతే మీరు స్వయం వజ్రతుల్యంగా అవుతారో అప్పుడు మీ ఒక్కొక్క మాట రత్నంలాగా ఉంటుంది. అటువంటి విలువైన వారుగా మీరు ఉండాలి అంటున్నారు బాబా. ఎలాగైతే చెప్తారు కదా, ఇతరులు ఎవరైనా ఎక్కువగా వినిపిస్తూ ఉన్నారు అంటే అంత వినే సమయం లేదు అంటారు. కానీ ఎప్పుడైతే స్వయం వినిపించే వాళ్ళుగా అవుతారో అప్పుడు సమయాన్ని మర్చిపోతారు. కనుక మీ ఖజానాల యొక్క స్టాక్ను జమ చేసుకోండి. సంకల్పాలు, మాటలు, శక్తులు, సమయం, ఇలాగ ఏవైతే ఖజానాలు ఉన్నాయో ఈ ఖజానా యొక్క ఖాతాని చెక్ చేసుకోండి. ప్రతి ఖాతా యొక్క ఖజానా ఎంత ఉంది అనేది పరిశీలించుకోండి. గుణాల యొక్క ఖాతాను కూడా జమ చేసుకోండి. ఇలాగ బాబా నుంచి లభించినటువంటి ప్రతి ఖజానా యొక్క ఖాతాను చెక్ జమ చేసుకోండి. పొదుపు చేసుకొని ఖాతాని పరిశీలించుకుంటూ ఉండండి అంటారు బాబా. ఏ విధంగా బాప్దాదాతో అడుగుతారు కదా ఏం చెయ్యాలి అని, ఇది ఇప్పుడు చెయ్యాలి అంటున్నారు బాబా. గ్రీటింగ్స్ కూడా తీసుకోవాలి, కానుకను కూడా ఇవ్వాలి, జమ కూడా చేసుకోవాలి, మరియు శ్రమ పడేదాన్ని కూడా వదిలేయాలి. పొదుపు పైన అటెన్షన్ పెట్టినట్లయితే శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. బాబా చెప్పిన అన్ని ఖజానాలను పొదుపు చేసుకుంటూ ఉంటే దాని మీద అటెన్షన్ ఉన్నప్పుడు శ్రమ అనేది దేంట్లో కూడా అనిపించదు అంటున్నారు బాబా. శ్రమ నుండి ముక్తులుగా అయ్యేటటువంటి సంవత్సరము చాలా వైభవంగా జరుపుకోవాలి. వ్యర్థము మరియు నెగటివ్ నుంచి ముక్తులుగా అయ్యేటటువంటి సంవత్సరాన్ని జరుపుకోండి. నలువైపులా ఉండేటటువంటి అతి స్నేహి సమీపమైనటువంటి బ్రాహ్మణాత్మలకు నవయుగ రచయిత యొక్క అభినందనలు, అభినందనలు, అభినందనలు. ఇది వీడ్కోలు మరియు అభినందనల యొక్క క్షణం కదా. ఇది సంగమం.
ఈ సంవత్సరంలో సదా స్వయానికి మరియు సర్వులకు కూడా నిర్విఘ్న భవ అనే వరదానంతో జరుపుకోవాలి. సదా విజయం అనేది మా జన్మసిద్ధ అధికారం అనేటటువంటి ఈ నిశ్చయము మరియు నశ సదా ప్రతి కర్మ చేస్తూ కూడా ఇమర్జ్ రూపంలో పెట్టుకునేటటువంటి సంవత్సరంగా దీన్ని జరుపుకోవాలి అంటున్నారు బాబా. మరి అందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు మరియు అన్ని రకాలుగా మనస వాచ అన్ని రూపాలతో బాప్దాదా యొక్క కోటాను రెట్లుగా శుభాకాంక్షలను తెలిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక్క క్షణం అందరూ కూడా శక్తిశాలి సంకల్పంతో దృఢతతో పాత వస్తువులకు, పాత సంవత్సరానికి, పాత విషయాలకు సదాకాలానికి వీడ్కోలు ఇవ్వండి అంటున్నారు బాబా. మంచిది. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు వరదానం, టెన్షన్తో ఆందోళనలో ఉండేటటువంటి దుఃఖంతో ఉన్న ఆత్మలకు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు తీసుకొని వెళ్ళేవారు దయాహృదయులు కండి. వరదానం యొక్క వివరణ, వర్తమాన సమయంలో చాలామంది ఆత్మలు లోపల టెన్షన్ ఉన్న కారణంగా దుఃఖితులై ఆందోళన చెందుతూ ఉన్నారు. ముందుకు వెళ్ళేందుకు పాపం వారిలో ధైర్యం అనేటటువంటిది లేదు. మీరు వారికి ధైర్యం ఇవ్వండి. ఎవరికైనా కాలు లేకపోతే వారికి చెక్క కాలుని ఇచ్చినట్లయితే వాళ్ళు నడుస్తారు కదా, అలాగే మీరు వారికి ధైర్యం అనేటటువంటి కాలుని ఇవ్వండి. ఎందుకంటే అజ్ఞాని పిల్లల లోపల ఎటువంటి పరిస్థితి ఉన్నది అనేది బాప్దాదా చూస్తారు కదా. బయట షో అయితే చాలా టిప్ టాప్గా ఉంటారు, కానీ లోపల చాలా దుఃఖితులుగా ఉంటారు. కావున మీరు మాస్టర్ దయాహృదయులుగా అవ్వండి అంటున్నారు బాబా. స్లోగన్, కోమలంగా కాకుండా నిర్మాణంగా అవ్వండి, అంటే నిరహంకారులుగా అవ్వండి. నిర్మాణతయే మహానత అయింది. మంచిది. ఓం శాంతి.